హలో ఎవరివన్, నేను ఈరోజు poha bombs చేశాను. అవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం మనం. పిల్లలకు చాలా ఇష్టం. మనం పోహానే ఒక కప్పు తీసుకోవాలి. పోహా ఒక కప్పు తీసుకుంటే రవ్వ మనం హాఫ్ కప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు తీసుకొని వాటిని మిక్స్ మంచి చేసుకొని తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనము జ్యూస్ రెడీ చేసుకోవాలి. జ్యూస్ కోసం క్యారెట్, బీట్రూట్ మిక్సీకి వేసుకొని అల్లం కూడా వేసుకున్నాం అనుకో, కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. వాటిని మిక్సీకి పెట్టుకొని కలుపుకోవాలి. అంతా మంచిగా మిక్స్ కావడానికి కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ టు టేస్ట్, కారం అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నెల లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు గిన్నెలో మంచిగా అనిపించింది. అందులో పెడితే మంచిగా బాయిల్ అవుతాయి అనిపించి నేను ఇందులో పెట్టేసుకున్నా. నాకు జల్లు గిన్నె ఉన్నది కదా, దానికి మొత్తం ఆయిల్ అప్లై చేసి అది సైడ్కి పెట్టుకున్నా. ఇప్పుడు ఆ పిండి ఉన్నది కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకోవాలి. లేకపోతే నేను ఆ షేప్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఎటువంటి షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. చేసుకొని అట్లా కొద్దిసేపు వేడి పెట్టుకోవాలి. ఓ 10-15 మినిట్స్ ఈ కలర్ చేంజ్ అయితే ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాతకి అలానే తినవచ్చు, లేకపోతే పోపుకి వేసుకోవచ్చు. కొద్దిగా తాలింపు వేస్తే టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మిర్చి, ఎల్లిపాయలు, ఇంకా కరివేపాకు, పసుపు అన్నీ యాడ్ చేసుకొని పోపు చేసుకోవాలి. పోపు చేసుకున్న తర్వాతకి వాటిని మనం వేసుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాతకి కొంచెం కొత్తిమీర వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసుకొని దించుకొని పక్కన పెట్టుకొని సాస్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. పిల్లలు చాలా బాగా తింటారు. నేను కెచప్ కూడా నేను హోమ్ మేడే చేశాను, నేనే చేశాను. ఆ వీడియో కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.